నమస్కారం, welcome to GK News 9.
సోదరులారా, ఈ విషయం ఏంటంటే ward house number 3-4-47, 3-4-48 ఈ ప్రాపర్టీ మొహమ్మద్ అబ్దుల్ రజాక్ సాబ్కు సంబంధించింది. Survey number 1459, 435 square yards. ఈ ప్రాపర్టీ మా పెద్దనాన్నది. అతనికి పిల్లలు లేరు. లేని కారణంగా ఎవరెవరు వచ్చి క్లెయిమ్ చేసుకుంటున్నారు. ఇప్పుడు అందులో అనుకోకుండా వీళ్ళకి అగ్రిమెంట్ జరిగింది. అది కన్నా ఇల్లీగల్ లీగల్ పక్కన పెడితే అందులో ఒక స్కూల్ నడుస్తుంది కాబట్టి దాన్ని మేము డిస్టర్బ్ చేయదలుచుకోలేదు. స్కూల్ నడవనియాలా, ఎడ్యుకేషన్ అనేది చాలా ఇష్టం. పూర్ పిల్లలు చాలా మంది వాళ్ళ స్కూల్లో చదువుతున్నారు కాబట్టి మేము 100% వాళ్ళకు కోఆపరేట్ చేయదలుచుకున్నాం. ఇంకో ఈ పత్రిక ఈ స్టేట్మెంట్ ద్వారా మేము తెలియజేయగలగా ఈ ప్రాపర్టీ యొక్క ఎలాంటి అమ్ముడు కొనుడు చేయకండి. దీనికి అసలైన వారసులము మేము ఎంఏ రజాక్ వాళ్ళ వారసులము. మా స్వగ్రామం నగునూరు. ఇంకెవరైనా ఇది రజాక్ సాబ్ యొక్క వారసులమని ఎలాంటి డాక్యుమెంట్ తీసుకొస్తే మీరు ముందు జరుగుతుంది. కానీ వేరే వారసత్వం తీసుకొచ్చి వాళ్ళు ముంగట్టేస్తున్నారు. రజాక్ సాబ్ పేరు ఎవరు చెప్పట్లేదు, ఎందుకంటే అది రజాక్ సాబ్ ప్రాపర్టీ. వాళ్ళు లీగల్ గా కానీ ఇస్లాం పరంగా కానీ వాళ్ళు వారసులు కాదు. కాబట్టి మేము మీ అందరి దయచేసి ఈ పత్రికా ముఖంగా తెలియజేయమనగా ఎవరైనా కొని తర్వాత ఏదైనా భయాన్ని పెట్టి మీరైనా వాళ్ళ కిరాయికి ఇస్తే మేము త్వరలోనే కోర్టులో దీన్ని షూట్ అయ్యదలుచుకున్నాం. లీగల్ గా మేము ఫైట్ చేస్తూ ఉన్నాము. మాకు అన్ని పేపర్లు సమర్పిస్తున్నాము. ఇది మాకు ఇలాంటి ఉద్దేశం లేకుంటే కానీ కేవలం వాళ్ళు పేపర్లను రాసుకున్నారు, మేము వేరే తీసుకున్నాం. వాళ్ళ పాప ఆ పిల్లల్ని బెదిరించి మొత్తం బెడ్డలు బెడ్డలు తీసుకెళ్ళిపోయారు. వాళ్ళ దగ్గర పేపర్లు ఉన్నాయి, మేము వాళ్ళ దగ్గర నుంచి కోర్టు ద్వారా మేము తీసుకోగలుగుతాం. మాకు అదే పెద్ద ప్రాబ్లం లేదు. కానీ త్వరలోనే అసలు వారసులు మేము మీ ముందరకు వచ్చాము. మీరు హుడా స్కూల్ వాళ్ళకి ఇంకా మేము చెప్పేది ఏమనగా మీరు ఎట్టి పరిస్థితుల్లో రెంట్ కానీ ఎలాంటి ఆక్యుపేషన్ కానీ ఎవరికి ఇవ్వకండి. మీరు ఉన్నారు, మీరు ఉండండి. ఎవరైతే అసలైన వారసులు అయితే మేమే, మేము హోటల్లో చెప్తున్నాం. మేము రియల్గా మేము వస్తాం, దానికి ఎలాంటి డౌట్ లేదు. మీ అందరికీ తెలుసు, పిల్లలు లేని వారికి వాళ్ళ వారసత్వము వాళ్ళ అన్నదమ్ముల పిల్లలకే పోతుంది. కానీ ఎవరికో బామ్మడికో ఇంకోరికి ఎవరు సాగుతున్నట్టు ఇస్లాం అయితే సాగుతున్నట్టు ఎట్టి పరిస్థితుల్లో హక్కు లేదు. మీకైతే తెలుసు, తెలిసి కాబట్టి నేను మీ సమయాన్ని ఎక్కువ తీసుకోకుండా ముగిస్తున్నాను. నా పేరు మొహమ్మద్ అబ్దుల్ ముఖీద్, మా బ్రదర్ మొహమ్మద్ అబ్దుల్ రఫీ, మొహమ్మద్ షహబాద్ మొహీద్ మా కుమారుడు, మొహమ్మద్ హబీబ్ షాహ్నవాజ్ మా ఇంకో కుమారుడు, ఇంకా చాలా మంది ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు. అంటే ఇందులో ఒకటి మేమే క్లెయిమ్ చేయట్లేదు. మా టోటల్లీ మా తాతకు సంబంధించిన సంతతులు గులాం రసూల్ మగ్నూర్ వారి యొక్క పిల్లలు, వాళ్ళ మనవలు, మనవరాలు అందరికీ ఇందులో మేము షేర్ ఇవ్వదలుచుకున్నాము. మాకు ఎలాంటి స్వార్థము లేదు. ఇది ఓపెన్ గా మీ పత్రికా మూలంగా తెలియజేస్తున్నాను. మీ అందరికీ నమస్కారం. జై హింద్.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News. Hi everybody, subscribe to GK News.